సంకీర్తన, అటు ఇటు తిరగకు, అసలే మా ఇంటికి చుట్టమే వచ్చినావు. అటు ఇటు తిరిగితే దెయ్యాలు మాయ దెయ్యాలు ఉన్నాయి ఈడ.
మా ఊళ్ళో ఇంకా పెద్ద దయ్యాలు ఉన్నాయి మీ ఊళ్ళో.
సరే, నేనైతే చెప్పేదైతే చెప్పినా, మళ్ళీ నాకు తలకాయ నొప్పి పెట్టకు. సరే సరే తీ, కానీ ఇక్కడ మా ఫ్రెండ్స్ గచ్చగిల్లలు ఆడుకుంటారు, మనం కూడా పోయి ఆడుకుందాంపా.
సరే సరే అక్క, నేను గచ్చికిల్లి రేటుకి వస్తా.
సుజన, నువ్వు ఒకదానివే వచ్చినవేంది? మీ ఇంటికి చుట్టమే వచ్చి ఆమె రాలేదా?
వచ్చింది వచ్చింది, కానీ మనం గచ్చగిల్లలు ఆడుకుంటాం కదా, గచ్చగిల్లలు ఏరుకత్తందుకు పోయింది.
అయ్యో, గట్లెందుకు పంపించిన? మన ఊర్లో మాయదయ్యాలు లేవ్వా?
మాయదయ్యానికి మీ చెల్లె దొరికిందనుకో కథమే.
ఎట్లా మరి, మా చెల్ల పోయింది కదా.
అమ్మా, ఊళ్ళో ఉన్నట్టు అనిపించింది ఊళ్ళో. నీ మాయాదేవిని చంపేస్తా, నిన్ను చంపేస్తా. నీ మాయాదేవిని ఓలైనా నా జోలికి వస్తే చంపేస్తా.
అక్కనే నా దగ్గర దెయ్యం వచ్చింది. నేను చెప్పినా నీ దగ్గరికి వచ్చింది అది పక్క మాయదెయ్యమే. మన దగ్గరికి వచ్చి ఏమన్నది, అది మన దగ్గరికి వచ్చింది అనుకో అప్పుడు మాయమైపోతుంది.
అక్క, మాయదెయ్యం మనల్ని ఏమన్నదా?
అది ఏమన్నది, ఈ ఊళ్ళో ఉండబట్టి అది సంవత్సరం అవుతుంది, కానీ ఒక్కరిని కూడా ఏం చేయలేదు.
అది మంచి మాయదెయ్యమా? అది
అది మనల్ని ఏమన్నది కానీ అది వచ్చినప్పుడు మాయాదయ్యమా మమ్మల్ని విడిచిపెట్టు పో అంటే పోతుంది.
అయ్యో, ఆడుకుని పారి భయపడకోకుర్రి. ఈ రోజు ఏంటి ఎవరు నా దగ్గరకు వత్తలేరు పిల్లలు. ఛీ ఛీ, ఇవాళ ఎవరు కనపడతలేరు పిల్లలు. ఈరోజు అందరు నన్ను చూసి భయపడి వారిపోతురు ఆట ఆడుకుందాం అంటే.
నిత్య, నీ జుట్టు ఏంది తిరుగుతుంది గాల్లో?
అయ్యో అవునే, నీ జుట్టు గిట్ల రింగు రింగు తిరుగుతుందండి.
అయ్యో, నా జుట్టు అట్లనే తిరుగుతుందా? నాకు కనబడతలేంది.
ఓ మెంటల్ దానా, నీ జుట్టు నీకెట్లా కనబడుతుంది, మాకు కనబడుతుంది కానీ.
నా జుట్టు ఎందుకు తిరుగుతుంది ఇట్లా?
అది మాయదయ్యం పనే. మాయదయ్యం వెళ్ళిపో, మాయదయ్యం వెళ్ళిపో అను.
మాయదయ్యమో వెళ్ళిపో, మాయదయ్యమో వెళ్ళిపో.
మాయదయ్యం పోయింది, నీ జుట్టు ఇప్పుడు తిరగలేదు.
అమ్మో, నా దగ్గర కూడా అరిచిన అరిచినట్టు అనిపిస్తుంది.
సుజన, మాయదయ్యం నన్ను విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చినట్టుంది.
అమ్మో, నాకు మళ్ళీ వినపడుతుంది ఆ సౌండ్.
సుజన, ఇంకా ఉంది మాయదయ్యం, వెళ్ళిపోవాను.
మాయాదయ్యమా నన్ను విడిచి వెళ్ళిపో, మాయాదయ్యమా నన్ను విడిచి వెళ్ళిపో.
అది మాయదయ్యమ్మ నన్ను సుత విడిచిపెట్టివో, మాయదయ్యమ్మ నన్ను సుత విడిచిపెట్టుకో.
కస్తూరి నీ దగ్గరకు మాయాదయ్యం రాలేదు, మాయాదయ్యం విడిచిపెట్టిపో అని ఎందుకంటున్నావు?
అక్క దయ్యం నా దగ్గర అని ముందు జాగ్రత్త అంటున్నా.
ఒక్కదాన్నే కదా మాట్లాడలే, ఆ మాయదయ్యం నా దగ్గర కన్నా వస్తుంది కావచ్చు.
సంగీత, నువ్వు చూసి ఏం భయపడకు కానీ మాయాదయ్యం నీ దగ్గరకు వస్తే మాయాదయ్యమా వెళ్ళిపో అను, వెళ్ళిపోతుంది.
అమ్మ నన్ను ఎవరో కొట్టిర్రు, నన్ను ఎవరో కొట్టిర్రు, అమ్మ నన్ను మళ్ళీ ఎవరో కొట్టిర్రు, మళ్ళీ ఎవరో కొట్టిర్రు. సంగీత సంగీత నీ దగ్గర కూడా వచ్చిందిగా మాయదయ్యమ్మ, వెళ్ళిపోవాను. మాయదయ్యం నన్ను విడిచి వెళ్ళిపో, మాయదయ్యం నన్ను విడిచి వెళ్ళిపో.
మనం ఇక్కడ ఉన్నంతసేపు మాయదయ్యం మన చుట్టూ తిరుగుతుంది. మనం అందరం కలిసి మాయదయ్యమ్మ వెళ్ళిపో అంటే వెళ్ళిపోతుంది. అందం పట్టు.
అక్క మాయదే అంటే ఎవలక్క?
సరే సంకీర్తన, నీకు మాయదేమో ఎవరో తెలియాలిగా. సరే విష్ణు అన్న దగ్గరకు పోదాం పరి.
మస్తు రోజుల కంటే గడ్డ తీసుకుంటున్నా, గడ్డ తీసుకుంటే
హాయ్ విష్ణు
హాయ్ రా హాయ్. అందరూ ఒకటేసారి కట్ట కలిసి వచ్చిరేంద్రా?
అన్న, నిన్న ఒక విషయం అడగడానికి వచ్చినా అన్న, చెప్తావా?
అయ్యో సృజన, జనరల్ నాలెడ్జ్ విషయాలు చెప్పినావు అనుకో నాకు రావు, ఇంకా వేరే విషయాలు అడుగు పొల్లు పొల్లు చెప్తా, అర్థమవుతుందా?
ఏం లేదన్నా, మా ఊరికి మా చెల్లె చుట్టమై వచ్చింది, మాయ గు మాయ దెయ్యం గురించి అడిగింది, చెప్తావా అని.
ఏంది మాయాదయ్యం గురించా? అసలు అది మాయాదయ్యం కాదు, పెద్ద comedy deyyam తెలుసా?
రాధమ్మ మాయదయ్యం లెక్క ఎందుకు మారిందన్న?
ఇగో మీ అందరికి ఇప్పుడే చెప్తున్నా, రాధా గురించి తెలుసుకున్న అవసరం లేదా, మాయాదయ్యం గురించి తెలుసుకున్న అవసరం లేదు. మీరు అందరికీ కొంచెం ఊరు సపడగా.
అన్న ప్లీజ్ అన్న, ఒక్కసారి చెప్పన్న ప్లీజ్ అన్న.
అబ్బా ప్లీజ్ అన్న, నువ్వు మంచోను అన్న, ప్లీజ్ అన్న, చెప్పన్నా, ప్లీజ్ అన్న, నువ్వు మంచోను అన్న.
ఒకానొకప్పుడు ఒక చిన్న పల్లెలో ఒక ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళెవరు? రాధా, వైష్ణవ్. వాళ్ళిద్దరు ఒక తమ్ముడు, అక్క.
అక్క ఏం ఆట ఆడుకుందాం? తమ్ముడు ఏం ఆట ఆడతామో అర్థమవుతలేదు. ఇక మన బావి దగ్గరికి ఆడుకుందాం పా. పా అక్క.
తమ్ముడు తమ్ముడు ఇదే బాయి రమణ ఆడుకునేది. అగో గిదేదో రాయి ఉన్నట్టుంది. ఏం రాయిరా తమ్ముడు? అదే అక్క, అదే దయ్యం రాయి. అమ్మ దయ్యం రాయా.
అయ్యో రాధమ్మ గంత ఘోరం మారిందా? అయ్యో రాధమ్మ గంత ఘోరం మారిందా? రాధమ్మ గంత ఘోరం మారిందా?
అయ్యో రాధమ్మ గంత ఘోరం మారిందా?
అయ్యో రాధమ్మ గంత ఘోరంగా మారిందా?
రాధమ్మ అలా మాయదయ్యంలాగా మారిపోయింది.
అన్న విష్ణన్న, మన రాధమ్మని మనలాగా ఎట్లా చేసి మార్చుకోవాలి?
సృజన, మనం రాధమ్మని మార్చుకోలేము. ఎందుకంటే రాధమ్మ మాయాదయ్యం అయిపోయింది. ఆ మాయాదయ్యం నుంచి మళ్ళీ రావాలంటే మనకు అలా మళ్ళీ ఆ బండని దొరకాలి. ఆ బండ దొరికినప్పుడే మనం రాధమ్మని చేంజ్ చేసుకోవచ్చు. చేంజ్ చేయాలంటే మనకు ఆ స్టోన్ కావాలి. అర్థమవుతుందా? ముందు మనం సాధించాల్సింది స్టోన్. అర్థమైందా? మీరందరూ ఆ స్టోన్ని తీసుకొచ్చినప్పుడే మనం మాయాదయ్యాన్ని మళ్ళీ పోగొట్టి రాధమ్మను మనం తీసుకొచ్చుకోవచ్చు. అర్థమవుతుంది అందరికీ? అది
ఇలా అంత మంచి వాళ్ళు పాపం, ఇలా అనవసరంగా బాధ పెట్ట.
విష్ణు ఎట్టి పరిస్థితుల్లో మేము ఆ స్టోన్ వెతికి తీసుకొద్దాం రండి.
ఛీ, రాధమ్మ అంటే వీళ్ళకి ఎంత ఇష్టం, ఘోరం.
పాపం ఈ అక్కలు ఎంత మంచి అక్కలు.
ఇదే ప్లేస్ అట, అటు ఇటు వెతుకుతుంది.
ఇదే ఇదే తెల్ల రాయి స్టోన్
ఇదే
దొరికిందా?
దొరికింది.
పదండి అన్నయ్య దగ్గరకు. అన్నయ్య
పోరగాళ్ళు గప్పుడు వేరు, ఆ బండ పట్టుకత్తన్నారు, పట్టుకరాలేరు. ఎప్పుడు పట్టుకత్తరు? రాధమ్మని మాయదయ్య నుంచి మనిషి లెక్క ఎప్పుడు మారవాలి? జల్లి నచ్చినా మంచుకుండు, ఇదంతా గోసింది నాకు. ఎట్లా ఇంకెప్పుడు వస్తారు వాళ్ళు?
ఇగో విష్ణు తెచ్చాం.
వావ్, ఆ బండ కోసం నేను ఎన్ని రోజుల కానీ వేడి చేస్తున్నా తెలుసా? నేను ఘోరంగా అంటే ఘోరం రోజులు వేడి చేస్తున్నా. రాధమ్మ నా బండతోని మనిషి లెక్క మారుతా నాకు ఒకసారి. ఎస్, ఇదే ఆ బండ. ఇట్లా అని లవ్ షేపులతో ఉంటుంది ఇదే బండ. అది అచ్చమైన బండ, ఎండకు మెరుతుందంటే ఇది అదే బండ రా పంచం. కిలాం బలం కిత్ర.
అన్న ఇంకేంది, ఇక రాధమ్మని మనలాగా మార్చుకుందాం పట్టు.
ఇదే బండతోని మారిందని తెలుసు కానీ మళ్ళీ ఇదే బండతోని మనిషి లెక్క మార్చడం నాకు తెలియదు. అది తెలవాలంటే కిలం మళ్ళా కిత్ర అనే మంత్రం చదవాలి.
అన్న విష్ణన్న, అది ఒక సినిమాలో చూసిన బండను పట్టుకొని రారా అంటే వచ్చింది.
అవునారా, మస్తు సినిమాలో చూసినావా? బండలు పట్టుకొని రా రా అంటే వచ్చిందా? అయితే మన దగ్గర కూడా బండి ఉందిగా, మనం కూడా వెళ్దాం సరేనా? వన్ టూ త్రీ అంట, అందరం కలిసి రా రా అని వెళ్దాం సరేనా?
సరే.
Ready, one two three. Radhamma రా, రాధమ్మ రా.
రాధమ్మ రా, రాధమ్మ.
విష్ణన్న, ఇప్పుడు మనం పిలిస్తే రాదు కానీ అప్పుడు మేము గచ్చగిల్లు ఆడుకున్నప్పుడు మాయదయ్యమ్మ పో అంటే పోయింది. ఇప్పుడు మాయదయ్యమ్మ మారిపో అంటే మారిపోతుంది.
అబ్బా సృజన, నువ్వు మస్తు చెప్పినావు, ఎక్సలెంట్ చెప్పినావు. మాయాదయ్యమా మారిపోని అందరం కలిసి అందాం, మారిపోతుంది కావచ్చు. ఒకసారి ట్రై చేద్దాం. One two three. మాయాదయ్యమా మారిపో, మాయాదయ్యమా మారిపో, మారిపో, మాయాదయ్యం మారిపో. అయ్యో రాధమ్మ వచ్చింది, మారిపోయింది. ఏ
అక్కలు అన్న నన్ను ఇట్లా మార్చినందుకు thanks నీకు.
రాధమ్మ, మనందరం మనుషులం రాధమ్మ. ఐకమత్యంతో ఉంటే ఏ పనైనా అవుతుందని ఈ పిల్లలు నాకు చెప్పారు. వీళ్ళు లేకపోతే వీళ్ళు ఇట్లా జరగపు. అంటే ఐకమత్యంతో ఉంటే ఏ పనైనా సాధించవచ్చు. అర్థమవుతుందా రాధమ్మ? మళ్ళీ ఇంకోసారి ఇట్లా ఆ బండలు ఈ బండలు ఏది పడితే అది ముట్టుకోవద్దు. అర్థమవుతుందా? చెప్పేది వినాలి, పెద్దోళ్ళు చెప్తే అర్థం చేసుకొని వినాలి. అది
మాయా దయ్యమా మాయమైపో.
భలే మాయ మాయమైపోయింది. రోజు రాధమ్మ వచ్చేది అలా అత్తలేదు. రాధమ్మ వచ్చినాక మంచిగా తొక్కుడు బిళ్ళ, అష్టచెమ్మ, గచ్చిగిల్లలన్నీ ఆడుకుంటాం. అయ్యో రాధమ్మ ఇలా గిట్ల వేసుకుంటూ వచ్చిందేంది? రాధమ్మ ఇలా గిట్ల వేసుకుంటూ వచ్చినావేంది? మొన్న మొన్న నిన్న ఇట్లా నవ్వుకుంటూ వస్తావు కదా, ఇవాళ ఎందుకు ఎడుతున్నావు?
అక్క అక్క ఎలా పొద్దున్న తెచ్చుకుంటూనే ఉంటే ఆట ఆడు.
రాధా ఏం జరిగిందో చెప్పు ఫస్ట్. ఏడవన్నా అద్దని నేను చెప్తా.
అయిపోయి
సోనక్క సోనక్క మా నాన్నమ్మ రోజు పని చేపిస్తుంది, ఒక్క రోజన్నా పని చేస్తలేదు, ఊక పని చేపిస్తుంది. పొట్టు పొట్టు కొట్టి పంపించింది, పని చేయకపోతే నేను చెయ్యనానమ్మంటే పొట్టు పొట్టు కొట్టింది.
ఏ గదంతా కాదు కానీ నువ్వు ఎట్లా పని చేయనన్నా మీ నాన్నమ్మ ఎట్లా కొట్టిందో గదంతా చెప్పు నీకు ఫస్ట్.
అక్క ఏం జరిగిందంటే ఒకసారి పైకి చూడు.
రాదా లెమ్మన కూడా ఎత్తలేవు ఎందుకు బాగా ఎడుతున్నావు? లే చెప్పిన వాళ్ళే మొండి బాటలు ఎత్తున్నావు. లే లే
ఏమైంది నాన్నమ్మ గింత పొద్దున్న లేపుతున్నావు?
అయిపోయి
బర్రెలా కూడా అనుకుంటున్నావు, పని ఎవరు కావాలి? లే లేదు పని చేస్తులే.
నాని ప్లీజ్ పని చేయనే, పని చేయనే ప్లీజ్ నాని.
ఒక్క తినుడు పనులు తినుడు పని లేదు పాటలేదు లేదు పని చేసుకున్నా చేస్తలేదు పిల్ల. హలో హలో హలో
అయిపోయి.
అదక్క జరిగిన విషయం.
అయ్యో పాపం అవునా?
అక్క ఏదైనా ఛాన్స్ వస్తేనా పొట్టు పొట్టు గుద్దుతు మా నాన్నమ్మని.
మరి గంతగానో కొడితే అన్న దొరకబట్టి వంగబెట్టి గుద్దులు గుద్దుతూ అయిపోగా నువ్వు.
అమ్మో అక్క, నేను మా నాన్నమ్మని కొట్టుడా? మా నాన్నమ్మ నన్ను చూసినాక తుక్కు తుక్కు నన్నే చెప్తే నేను కొట్టమ్ము.
మరి ఎట్లా రాదా, ఎట్లా గుద్దుతావు నువ్వు? ఏదైనా ప్లాన్ చేయి.
అక్క నాకు ఒక ఐడియా వచ్చింది. నీ మాయ అయితే అయిపో, మంచిగా నీ మాయ అయితే మంచిగా మా నాన్న తుక్కు తుక్కు గుద్దుతూ ఎటు చూసినా మంచిగా మాయ వేయకుండా గుద్దుతూ మస్తు అనిపించు.
ఇగో రాధా, దెయ్యం అంటే నాకు గుర్తుకొచ్చింది. మన కోళ్ళపరం ఉంది, ఆ కోళ్ళపరంలో ఒక దెయ్యం ఉంది. ఆ దెయ్యం దగ్గరికి ఏ కోరిక అంటే ఆ కోరిక నెరవేరుతుంది. ఆడికి పోయి మనం మాయమైపోవాలంటే మాయమైపోతావు. సరే నువ్వు పోందా. ఆ దెయ్యం ఎక్కడున్నావు? ఇట్రా, నిన్ను అడగడానికి వచ్చాం మేము, ఇట్రా.
ఓ దయ్యమ్మ, నీకు చెవులు వినపడతలేవా? మేము మనుషులం వచ్చాయి ఇక్కడ, రా అమ్మ ముందరికి రా. ఓ దయ్యమ్మా.
రాధమ్మ, అది ఎంత పిలిచినా వస్తలేదు. కట్ట పట్టుకొచ్చి రెండు ఎత్తే అచ్చు కావచ్చు.
అక్క, ఆ దయ్యాన్ని కొట్టుకుంటే విలువద్దు, ప్రేమతో విలువాలి.
ఆ దెయ్యమా ప్రేమతో పిలుస్తున్నామా, ముందరికి రా.
రాధయ్యమ్మ ప్రేమతో ఇస్తున్నాం, రాధయ్యమ్మ ప్లీజ్.
చెప్పండి, నన్ను ఎందుకు పిలిచారు?
ఆ దెయ్యమా, నువ్వు నవ్వుతుంటే భయం అనిపిస్తుంది. నువ్వు కొంచెం comedy గా నవ్వవా ప్లీజ్?
అయితే సరే, మీకోసం మీ చిన్న పిల్లలని నేను గ్రహించాను. నేను ఇప్పుడు ఫన్నీగా నవ్వుతా.
అది సరే కానీ నీ పేరేంటి?
రాధా.
నువ్వేంటి ఇంత పొడుగ్గా ఉన్నావు? అవును, నీ పేరేంటి?
సోనియా.
అది సరే కానీ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పండి.
మాయాదయ్యమ్మా, అయ్యో నన్ను మాయా చేసే శక్తియవా?
నేను నీకు మాయం చేసే శక్తిని ఇవ్వాలంటే నా మీరు నన్ను ఎంటర్టైన్మెంట్ చేయాలి, చేస్తారా?
ఎంటర్టైన్మెంటా చెప్పు, నాకు కుంపు కరాటే అనొచ్చు.
అమ్మో, ఫైట్లా ఫైట్లా నాకు చాలా భయం. మీరు ఏదైనా పాట పాడండి.
పట్టు చీరని కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా, పెట్టుకున్నా పెట్టుకున్నా పెట్టుకున్నా, నడుముకు చుట్టుకున్నా చుట్టుకున్నా చుట్టుకున్నా,
ఏ పట్టు చీర కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా, టిక్కీ బట్టే పెట్టుకున్నా పెట్టుకున్నా పెట్టు, నడుముకు వడ్డానం చుట్టుకున్నా చుట్టుకున్నా చుట్టుకున్నా, దిష్టి సుఖాన్ని దిద్దుకున్నా దిద్దుకున్నా పెళ్లి కూతురు వస్తావురో, నువ్వు ఏడంగా వస్తావురో, చేయి చేతికిస్తాను రో, అడుగుని అడుగులేస్తాను రో, నేను మెచ్చి నిన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారని వెంట టిరిడిరి నీ బుల్లెట్ బండకి వచ్చేస్తా గుడు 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 గాని ఎందర దునియా
చుట్టుకున్నా చుట్టుకున్నా,
రాధమ్మ, నువ్వు చాలా బాగా డాన్స్ చేస్తూ పాట పాడావు. సోనియా, నువ్వు కూడా చాలా నన్ను బాగా ఎంటర్టైన్ చేశావు పాట పాడుతూ, అలాగే డాన్స్ కూడా వేసి నన్ను ఆనందపరిచారు. కనుక నేను మీకు మాయమయ్యే శక్తిని ఇవ్వబోతున్నాను. కానీ మీ ఇద్దరిలో ఒక్కరికి మాత్రమే ఈ శక్తిని ఇస్తాను. ఎవరు కావాలో చెప్పండి.
ఇగో రాధమ్మ నీయాల నానమ్మ ఊకే కొడుతుందంటే ఇప్పుడు రాధమ్మకి ఇచ్చేయాలి. ఈ రాధమ్మ వాళ్ళ నానమ్మని పొట్టి పట్టు గుద్దుతారు.
సోని, నీ స్నేహం నాకు చాలా బాగా నచ్చింది. నీ దగ్గర స్వార్థం లేదు కాబట్టి ఈసారి నేను రాధకే శక్తినిస్తా. రాధమ్మ, నువ్వేం చేస్తావంటే మాయా దెయ్యమా మాయమైపో, మాయా దెయ్యమా మాయమైపో అని అంటే ఒక్కసారి అనగానే నువ్వు మాయమైపోతావు. మాయ మాయా దెయ్యమా మళ్ళీ కనబడు, మాయా దెయ్యమా మళ్ళీ కనబడు అంటే కనిపిస్తావు. అర్థమైందా? ఈ మంత్రం జపిస్తే నువ్వు మాయమైపోతావు. ఓకేనా పిల్లలు? ఇక వెళ్ళిరండి, నేను మాయపోతున్నా.
ఇక వాళ్ళత్తలేదేంటి, నాకు కోపం వస్తుంది.
వైష్ణవ నవ్వుకున్నాడు కదా.
అక్క, ఆ మంత్రం పనిచేస్తుందో పనిచేయదో చూద్దాం ఒకసారి.
ఇంకేంది, మాయా దేవ మాయైపోవా నేను.
మాయా దయ్యమా మాయమైపో.
భలే మాయ మాయమైపోయింది. ఓ రాధా ఏడికైనా నాకు కనబడతలేవు. ఓ రాధా ఏడికైనా
అక్కని పక్కకే ఉన్నా నేను.
నాకు కనబడతలేవుగా మరి.
అక్క, నేను మాయమైపోయాను ఇప్పుడు. నీ ముందట్నే ఉన్న పోయి వైష్ణవ పని చేద్దాంపా.
మా రాధా దుమ్ములేద్దాం పా.
రోజు అనక్క, మా అక్క ఎందుకు రావాలి, నువ్వు ఒక్కదాన్ని ఎందుకు వచ్చినావు?
రాధమ్మ ఒక పంట ఉంది కనబడతలేదు. రాధమ్మని వెకిందానికి కనబడదు. రాధా చేసింది చాలు కానీ మీ నాన్నమ్మ దగ్గరకు పంప, మీ నాన్న మీ నాన్నమ్మ సంగతి చెప్దాం.
అక్క ఇగో సోనక్క, ఇగో రాధా ఎందుకంటున్నా, రాధా కనబడలేదండి.
అరే వైష్ణవ్, నీకు తెలియదుగా, రాధాకు మాయమైపోయే శక్తి వచ్చింది. రాధా కనబడు.
మాయా దయ్యమ్మ కనపడు. ఇగో రాధక్క భలే మాయమైపోయింది. పక్క మన నాన్నమ్మ సంగతి చెప్దాం, మన ముగ్గురం పర్దారా వైష్ణవ్, దారా వైష్ణవ్.
సీరియల్ ఇస్తుర్రు, ఎప్పటికవే ఇస్తుర్రు. అబ్బా అబ్బా, ఏం సీరియల్ ఏం కథను.
అక్క ఒకటి వస్తుంది అక్క, ఇక పట్టుబడి గుద్దుది అక్క, నన్ను గిన్ని రోజులు పని చేపించింది. సంగతి చెప్తా.
ఏ రాధ, ఇంకా నువ్వు మాయమైపోలే కనబడుతున్నావు. అయ్యో ఇప్పుడు నువ్వు మాయమైపోయిపో, సరేనా?
సరే అక్క. మాయా దయ్యమ్మ మాయమై.
రాధా మాయమైపోయినా పోయి దుమ్ము దులిపో.
గోలు కొడుతుర్రు అగో, కేవలం గుడ్లు కొడుతుర్రు అగో, అగో కోల కొడుతుర్రే కనబడతలే లేదప్పు మంచిగా. అగో అగో ఊరి మంచి మంచిని ఓల కొడుతురబ్బో, కనబడతారు ఎట్లా కొడుతురు మరి? బాగా కొడుతురమ్మ, ఊరి మంచిని పూలు కొడుతుర్రు. అట్లా దొక్కుదా మంచిగుండు.
మాయా దయ్యమా కనపడు. మంచిగా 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 మంచిగా.